పేరు మరుగుడుతో చెప్పేసి.
ఓకేనా? నా పేరు కురసం నిరీక్షణరావు, ఆదివాసీ నాయకుడు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రత్యేకంగా రంపచోడవరం కేంద్రం చేసుకొని పోలవరం జిల్లాని ప్రకటించారు. కానీ ఈరోజు పేరుకే పోలవరం జిల్లా కానీ ఆ జిల్లాలో పోలవరం నియోజకవర్గం లేకపోవటం అనేది చాలా శోచనీయము. ఈ పోలవరం నియోజకవర్గాన్ని, అలాగే పోలవరం నియోజకవర్గంలో మరి నాన్ షెడ్యూల్ ఏరియాస్ ఉన్నాయి. అందులో టీ నరసాపురం మండలంలో 18 గ్రామాలు ఉన్నాయి. అలాగే గోపాలపురం మండలంలో, కొయ్యలగూడెం మండలంలో, జంగారెడ్డిగూడెంలో కొన్ని గిరిజన గ్రామాలు ఉన్నాయి. వీటన్నిటిని కలిపి పోలవరం జిల్లాలో ఈ గ్రామాలను కలపాలని మా టీ నరసాపురం మండలం నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి మా గిరిజన గ్రామాలను ఫిఫ్త్ షెడ్యూల్లో కలిపి మాకు ఆదివాసుల హక్కులు కల్పించాల్సిందిగా, అదేవిధంగా ఈ పోలవరం నియోజకవర్గం మొత్తాన్ని కూడా రంపచోడవరం కేంద్రంగా ప్రకటించిన జిల్లాలో కలపాలని మా మండలం నుంచి మేము కోరుకుంటున్నాం.
నా పేరు వెంకట్రావు. రంపచోడవరం జిల్లాలో పోలవరం కలపాలని చెప్పేసి ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధాన డిమాండ్ వచ్చేసి ఏదైతే పోలవరం జిల్లా ఏర్పాటు చేస్తామని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ప్రకటించారో ఆ పోలవరం జిల్లా రంపచోడవరం పోలవరం జిల్లా అంటారు. నేతి బీరకాయలో నెయ్యి, అలాగే మైసూరు బోండాలో మైసూరు ఎట్లా లేదో ఈ ప్రకటించినటువంటి పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గం కూడా అలాగే లేదు. ఈ పోలవరం నియోజకవర్గం మొత్తం కలిపి పోలవరం జిల్లా ప్రకటించాలని జేఏసీగా ప్రకటిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు బయట ప్రాంతాల్లో ఉన్నటువంటి టీ నరసాపురం, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, గోపాలపురం మండలాల్లో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో గిరిజన గ్రామాలు, ఈ గిరిజన గ్రామాలన్నిటిని కూడా ఈరోజు షెడ్యూల్ ప్రాంతంలో చేర్చాలని, షెడ్యూల్ హక్కులన్నింటినీ కల్పించాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే గతంలో 50, 57 సంవత్సరాల మధ్యలో చేసినటువంటి బైఫర్కేషన్లో ఆ పక్కన ఉన్నటువంటి ఈ గ్రామాలన్నిటినీ ఆ రోజు ఉద్దేశపూర్వకంగా ఇటే విడదీశారు. దాంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గిరిజనులై ఉండి గిరిజన హక్కులు లేక చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, పోటీ పడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీన్ని మార్చి ఈరోజు ఏదైతే పోలవరం ప్రత్యేకంగా ప్రకటిస్తున్నారో ఆ ప్రకటించే దాంట్లో పోలవరం నియోజకవర్గం షెడ్యూల్ ప్రాంతాన్ని అంతటి కలుపుతూ ఆ షెడ్యూల్ ప్రాంతంలో టీ నరసాపురంలో ఉన్న 18 గ్రామాలు, మిగతా మండలాల్లో ఉన్నటువంటి ట్రైబ్ గ్రామాలన్నింటినీ కూడా కలపాలని చెప్పేసి కోరుతూ ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మర్రిగూడెం సచివాలయంలో ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలపాలి షెడ్యూల్ ప్రాంతంలో ఈ నాన్ ఏజెన్సీ గ్రామాలని, నాన్ ఏజెన్సీ గ్రామాలు షెడ్యూల్ ప్రాంతంలో, నాన్ ఏజెన్సీ గ్రామాన్ని షెడ్యూల్ ప్రాంతంలో. దాంట్లో ఫోటో తీసు. ఇది ఫోటో అయిపోయిందిగా, ఒకసారి ఆపేయండి.
ఆపనా?